విష్ణుశ్చ అగ్నిర్వశిచిర్భవ ఆదిత్యా ఇవ తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే రభిమన్యమానే పుత్రై పౌత్రే శ్రీవర్ధతాం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సువర్ణకలశే మంగళం దీర్ఘమాయు. ఓం శతం ఏవ శరదో వర్ధమాన శతం హేమంతాం శతం వసంతాం శతమింద్రాగ్నే సవితా బృహస్పతి శతాయుష అభిషేకం పునర్దుః.
సార్ ఇక్కడ.
శతం జీవ శరదో వర్ధమానైశ్చ నిగమో భవతి.
సార్, సార్. ఫ్లాష్ అన్న, ఫ్లాష్ ఫైర్ అవుతుంది.
దీర్ఘమాయుర్వర్ధయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం
అన్న, ఫ్లాష్ బంద్ చేయి. అన్న, ఫ్లాష్ బంద్ చేయి.
భవతి శతమితి శతం.
బంద్ చేయి ఫ్లాష్.
కరీంనగర్.
ఓపెన్ చేసి.
తేజో భవ విష్ణుర్వ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ మాస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే అభిమన్యమానే పుత్రే పౌత్రాతు పశుపతి పశూన్ దదాతు కుబేరశధనం దదాతు సర్వదేవతా అమృతం దదాతు సర్వదిగ్భాగే బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాద శత్రుక్షయ మిత్రోజయమస్తు ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు శతమానం భవతి శత.
సార్. సార్ సార్ ఇక్కడ.
ప్రభాకర్ గారి సుపుత్రులు సంగ్రామ్ గారి నోట మన కవిత వినాల్సిందే కాబట్టి సంగ్రామ్ గారు, ఆ నాన్న.
అది కొత్త ప్రభుత్వం కూడా మాకు హెల్ప్ చేస్తుందని నేను కూడా ఆశిస్తున్నాను. అందరూ ఒకటే, వచ్చిన వాళ్ళు ఒకటే, పోయిన వాళ్ళు ఒకటే అని నేను ఆశిస్తున్నాను. ఏమన్నా నా కొడుకు కానీ నేను కానీ ఏమన్నా పొరపాటుగా మాట్లాడితే క్షమించండి.
కానీ ఎవరన్నా ఎంతో ఎంతో అంటే ఉన్నప్పటికీ 2013 వరకు నాన్నని మర్చిపోయారని చెప్పాలి. సాహితీవేత్తలు కానీ ఎవరున్నా సరే, ఎంతమంది వాళ్ళు ఉన్నా కానీ ఉన్నారు, నాన్న ఫ్రెండ్స్ అందరు సపోర్ట్ ఉన్నది. కానీ ఇవాళ 9th class Telugu text బుక్లో అక్కడి నుండి డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు నాన్న లెసన్ ఉందంటే మా తెలంగాణ దేవుడు కేసీఆర్ సార్ వాళ్ళు అండ లేకుండా అయితే అయ్యేది కాదు. దానికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం. అంతేకాకుండా అది ఎందుకంటే కొన్ని వేల అది ఇచ్చిన రికగ్నిషన్ ఎన్ని కొన్ని వేల కోట్లు ఇచ్చిన ఎవరికి దొరకని విషయం అది.
సో అందుకని మేము మా విమర్శలు వచ్చినాయి, కేసీఆర్ సార్ కలవలేదు, అది కలవాల్సిన అవసరం లేదు. అన్నీ మాకు ఇంకోటి ఏంటంటే మా అమ్మ అనారోగ్యం ఈ మధ్యకాలంలో ఉండే, ఇంకోటి మేము మాకు చాలా దూరం ఉంటున్నాము, దానికోసం కూడా హెల్ప్ అవుతుందని చెప్పి మాకు డబుల్ బెడ్రూమ్ కూడా కేటాయించినారు. కేసీఆర్ సార్కి మేము ఎంత ఎంత thanks చెప్పినా తక్కువే. ఇంకా మా అమ్మ అనారోగ్యం విషయంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఫస్ట్ నుంచి సపోర్ట్ ఇచ్చింది. 2 సంవత్సరాలు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇవాళ మేము రోడ్డు మీద రాకుండా ఉన్నామంటే అది కేసీఆర్ సార్ ప్రభుత్వమే. అది thank you so much sir. Thanks అనేది చాలా చిన్న మాట. జీవితంలో నాకు రెండు ఆశయాలు ఉండే, నేను మ్యూజిక్లో గొప్పని కావాలని, నాన్న పేరు ముందు తీసుకోవాలని. మా తెలంగాణ దేవుడు కేసీఆర్ సార్ కూడా చాలా పెద్ద ఎత్తున, ఆయన నిజంగా తెలంగాణ జాతిపితనే, ఎవరేమన్నా లేదా కాదన్నా, ఆయన పెద్ద ఎత్తున విగ్రహం పెట్టాలి అంటే ఇప్పుడు పెద్ద ఎత్తున అవ్వాలి మా కేసీఆర్ సార్. ఇది మనసులోంచి వచ్చే మాట, ఎందుకంటే ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పడం వేరు, కానీ ఇప్పుడు మా కేసీఆర్ సార్ మొన్న పడిపోయినారంటే చాలా ఏడుపు వచ్చింది, బాధ వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం లేదన్నందుకు అనేక ఎన్నో కారణాల వల్ల అయి ఉండొచ్చు. కానీ సార్ కేసీఆర్ సార్ ఇది ఒకటే, thank you so much sir. మీరు ఇక్కడ మేము కలవాలని ప్రయత్నం చేసినా కొందరు విమర్శ చేసినారు, సీఎం రేవంత్ రెడ్డి వచ్చినారు, చిరంజీవి వచ్చి కలిసినారు, అందుకని అట్లా కాదు సార్. ఇప్పుడు లేరు కదా సార్, అయినప్పటికీ మా ఇవాళ తెలంగాణ వచ్చిందంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎంతమంది ఉన్నా కానీ కేసీఆర్ సార్ రాకుండా ఇవాళ వచ్చి ఉండేది కాదు తెలంగాణ. తెలంగాణకి చాలా మేలు చేసిన కేసీఆర్ సార్, మళ్ళా కేసీఆర్ సార్ వస్తారు. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నారు, నరేంద్ర మోడీ లాంటి వాళ్ళే ఉండాలి అని నాకు మా కోరిక. అయితే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం మా కేసీఆర్ సార్ కూడా పీఎం అవ్వాలి, మా కేటీఆర్ అన్న సీఎం అవ్వాలి. ఇది ఒకటి సారీ ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే క్షమించండి. మాకు వీళ్ళందరికీ మా కేటీఆర్ అన్న కానీ కేసీఆర్ ఇంకా ఎమ్మెల్యే మా సంజయ్ కుమార్ సార్ కూడా thank you so much sir. 2021లో వచ్చినప్పుడు మాకు ఈ డబుల్ బెడ్రూమ్ గురించి ఫస్ట్ ప్రస్తావన సార్తోనే వచ్చింది. సార్ ఫార్వర్డ్ తీసుకెళ్లారు. చాలామంది మన నాన్న కవులు నర్సన్ బద్రి అంకుల్ వాళ్ళకి, సాహితీవేత్తలందరికీ thank you so much. ముఖ్యంగా అవార్డు గెలిచిన గ్రహీతలకి congratulations sir, thank you so much sir. మీ అండ ఉన్న ఎప్పటికీ ఉంటుంది మాకు.
వేదిక పైనున్న కవులకు, కవయిత్రులకు, సభాధ్యక్షురాలు మధుర సరోజ గారికి, వ్యాఖ్యాత అనిత గారికి, మా వివిధ హోదాల్లో ఇక్కడ వచ్చిన కవులకు, వారే కాకుండా సాహితీ అభిమానులందరికీ, పాత్రికేయ మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. జగిత్యాల జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాలలో అలిశెట్టి ప్రభాకర్ గారి పేరు తెలియని వారు ఉండరు అంటే అది అతిశయోక్తి కాదు. ముఖ్యంగా చదువు వచ్చిన ప్రతి వారికి కూడా అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలు కావచ్చు, వారు వేసిన పెయింటింగ్సే కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, వివిధ దినపత్రికల్లో అందరం కూడా చూస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉద్యమ నాయకుడైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చాలాసార్లు అలిశెట్టి ప్రభాకర్ గారి వ్యాఖ్యలను కావచ్చు, వారు సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలను పలు సందర్భాల్లో చెప్పడమే కాదు, వాటిని ఆచరణలోకి తీసుకొచ్చి అలా తెలంగాణ రాష్ట్రం ముందుండే విధంగా బడుగు బలహీన వర్గాలకు కూడా అన్ని విధాల లబ్ధి పొందే విధంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడం జరిగింది. మరి అలిశెట్టి ప్రభాకర్ గారు జగిత్యాల ముద్దుబిడ్డ, ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ కూడా వారి మాటల ద్వారా, వారి రచనల ద్వారా, వారి వివిధ కళల ద్వారా అందరి దృష్టిని వారు ఆకర్షించి, కానీ దురదృష్టవశాత్తు కొన్నిసార్లు సృష్టికి కనుగొడుతుంది అన్నట్టు వారి చిన్న వయసులోనే అనారోగ్యంతో వారు చనిపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు వారి సతీమణి గారు ఇక్కడ ఉండడం, గతంలో కూడా వారిని, వారి కొడుకు సంగ్రామ్ను వివిధ కార్యక్రమాల్లో కూడా కలిసినాం. మొన్ననే హైదరాబాద్లో ఏదో మాట వస్తే ఎక్కడ ఉన్నారంటే ఒక అబ్బాయి విదేశాలలో ఉన్నాడని చెప్పి తెలిసింది. అమ్మకు కూడా మన ప్రభుత్వ పక్షాన కూడా కొంత సహాయం కూడా అందిన విషయం నాకు తెలియడం వచ్చింది. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఈ కుటుంబానికి కొంత లబ్ధి చేరినట్టు కూడా నాకు వచ్చింది. కానీ అవన్నీ మనం సభాముఖంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఏది అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు కళాభిమానులైన మనం ముఖ్యంగా కవులు, మన కవయిత్రి సోదరిమణులు ఈనాడు ఇక్కడ సమావేశమై వారి ఆశయాలకు అనుగుణంగా ఈరోజు కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం, కర్నూలు నుంచి కోరుట్ల నుంచి కర్నూలు వరకు కూడా కవులు రావడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. మన సంస్కృతిని, మన కళలను మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి కూడా కాపాడలేరు. ఇలాంటి సందర్భంలో అందరం కూడా వీటిని ప్రోత్సహించాలి. సోదరుడు గుండేటి రాజు గారు అడగగానే ఇమ్మీడియట్గా నా వంతుగా కొంత సహకారం మరియు సమయాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలామంది సహకరించిన మా సోదరి జమున గారు కావచ్చు, అందరికి కూడా, శ్రీనివాస్ గారికి పేరు పేరున అందరికీ, ఇంకా తెర వెనుక ఉన్న వాళ్ళు మా గోపాలకృష్ణయ్య గారు కూడా వచ్చారు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం జరగాలని, వాటికి ఎల్లవేళలా నా సహకారం కూడా ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దూరం నుంచి